నేను అనేది ఒకటే సార్ మీరు పాలసీలు తెస్తామన్నారు ఇప్పటివరకు అయితే తెచ్చిన పాలసీ అయితే ఇది లేదు మీకు ఇప్పటివరకు ఏ పాలసీ లేదు జలసీదప్ప కేసీఆర్ అంటే ఏ పాలసీ లేదు మీకు అది మీ మీ ప్రారంధం మేము చేయగలిగింది ఏం లేదు అధ్యక్ష వారే అన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇది ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ పత్రికల్లో వచ్చింది నేను వారికి పంపిస్తాను దయచేసి చూసుకోండి మహేశ్వరం వెళ్ళారు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు న్యూయార్క్ లైక్ సిటీ టు బి డెవలప్డ్ అట్ మహేశ్వరం ఇది నేను చెప్పలేదు ఇది ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా పత్రికల్లో వచ్చింది అది తప్పైతే ముఖ్యమంత్రి గారిని చెప్పమానండి ఇది రెండోది చెప్పారు అధ్యక్ష థేమ్స్ లైక్ మేక్ ఓవర్ ఫర్ మూసీ ఇది చెప్పారు అంటే లండన్ని మూసీ కాడ కడతాము మహేశ్వరం కాడ న్యూయార్క్ కడతామని వారు చెప్పారు చూసుకోండి రెండోది అధ్యక్ష వారు కొన్ని ప్రశ్నలు అడిగారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు సరే ఎవరి ఇంటెలిజెన్స్ ఏంటో ప్రజలు తెలుస్తారు మాకేం బాధలేదు మేము కొంత చదువుకుని వచ్చిన అధ్యక్ష మా నాన్నగారు చదివిచ్చారు నేను మా డి రెండు మాస్టర్ డిగ్రీలు చేసిన పూణేలో రాహుల్ గాంధీని అంటున్నారా ఎవరిని అంటున్నారు సరే పూణేలో నేను మాస్టర్స్ చేసిన బయోటెక్నాలజీలో తర్వాత న్యూయార్క్ పోయి ఎంబీఏ చదువుకున్నా అంత చదువుకున్నా ఉద్యోగం చేసిన గుంటూరులో కూడా ఇంటర్మీడియట్ చదువుకున్నా సరే నేను అంతటా చదివిన సరే నేను చదువుకున్నా సర్టిఫికెట్లు చూపెట్టే పరిస్థితి నాకుంది వాళ్ళు ఎక్కడ చదువుకున్నారో తెలియదు ఏం చదువుకున్నారో తెలియదు నేను మాత్రం చదువుకున్నా కష్టపడ్డా ఉద్యోగం సంపాదించుకున్నా అదే ఉద్యోగం ఇది ఇండియాకు వచ్చినా మరి నాకు ఇంటెలిజెన్స్ ఉందా లేదా అంటే నేను పోటీ పరీక్షలు రాసిన జీవితంలో ఇంటర్వ్యూలు అటెండ్ అయినా మరి ముఖ్యమంత్రి గారి గతం ఏందో నాకు తెలియదు రకరకాలుగా చెప్తుంటారు కానీ నాకు గతం తెలియదు అనేది ఒకటే అధ్యక్ష ఎవరి ఇంటెలిజెన్స్ ఏందో వారు ఇప్పుడు ఏం మాట్లాడినరో నేనేం మాట్లాడినరో మీరు కూడా విన్నారు నేను వారిని ఏం అనను సార్ ఎందుకంటే వారు ఎలా అదృష్టం రేవంత్ రెడ్డి గారు వారు అదృష్టవంతులు కష్టపడ్డారు నేను ఐ సేదీస్ విత్ సిన్సియర్ రేవంత్ ఐ సేదీస్ విత్ అట్మోస్తించారు ఒక్క నిమిషం ఆపండి బ్రదర్ ఇట్లాగా అరే ఐ సేయింగ్ సంథింగ్ నైస్ అబౌట్ ఇమ్ లిజన్ సి అయ్యా మీకు తెలియదు ఆగండి ఆగండి అధ్యక్ష నాకు రేవంత్ రెడ్డి గారు నాకు రేవంత్ రెడ్డి గారు దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి తెలుసు ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి తెలుసు టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి అంతకంటే ముందు నుంచి కూడా తెలుసు పరిచయం మిత్రుడు మేము కలిసి ఇదే హౌస్లో శాసనసభ్యులుగా కూడా ఉన్నాం చాలా సార్లు బయట కూడా మాట్లాడుకున్నాం చాలా సందర్భాల్లో కలిసి మాట్లాడుకున్నాం ఫ్రెండ్లీగానే ఉండేటోళ్ళం సరే లాస్ట్ టెన్ ఇయర్స్లో చెడింది అది వేరే విషయం అనుకోండి అధ్యక్ష ఐ విష్ మై ఫ్రెండ్ లక్ ఎందుకంటే చిన్న వయసులో మీరు సీఎం అయినరు రేవంత్ ఐ కంగ్రాచులేటివ్ ఎందుకంటే కష్టపడ్డరు దక్క మొక్కిలు తిని మొత్తానికి ఉంది బ్రదర్ ఆయనకు లేని అభ్యంతరం మీకెందుకు సరే రేవంత్ రెడ్డి గారు రేవ్ అరే కుసో స్వామి ఎందుకు దీనికి ఐ యూస్ టు కాల్ ఇం రేవంత్ ఓన్లీ వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం సరే ఓకే రేవంత్ రెడ్డి గారు మీ వాళ్ళకి బాధ అవుతున్నట్టు కుసో కుసో అధ్యక్ష సభానాయకుడిని ఆయనకు లేని బాధ మీకెందుకు స్వామి అధ్యక్ష రేవంత్ రెడ్డి గారికి నేనేమన్నా భయ్ అరే నేనేమన్నా అసలు ఓకే ఐ వర్డ్ ఐ వర్డ్ కూర్చోండి కూర్చోండి ఐ మై వర్డ్ కుసో కూసో ఐ వర్డ్ సార్ ఏకవచనంతో వారిని సంబోధించినందుకు బాధ కలిగితే ఆ కేటీఆర్ గారు కేటీఆర్ గారు సభానాయకుణ్ణి ఏకవచనంతో వాడొద్దు సాంప్రదాయం మీకు కూడా తెలుసు మీకు కూడా తెలుసు ఎందుకంటే మీరు సీనియర్ శాసనసభ్యులు మీరు అది విడ్డ్రా చేసుకున్నారు సంతోషం కూర్చోండి సార్ కూర్చోండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ వారిలాగా సి వారిలాగా వారిలాగా నేను ఇట్లా లేదు ఇట్లా లేదు అట్లాంటి పనులు ఏం చేయలేదు ఏమంటున్నా అంటే అగౌరవంగా అగౌరవంగా నేను మాట్లాడలేదు ఐ హావ్ ఐ డిగ్ని ఐ హావ్ ద యునో కంపోజర్ అండ్ డిగ్నిటీ టు అడ్రస్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ అస్ చీఫ్ మినిస్టర్ హీ వాజ్ అ ఫ్రెండ్ సో ఐ ఒకసారి ఏదో పొరపాటున నోరు జారి రేవంత్ అన్నంత అని మీకు బాధ అయితే నేను విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్తాను ఓకే రైట్ ఇక వారు కొన్ని ప్రశ్నలు అడిగారు అధ్యక్ష వారికి చెప్పాలి అధ్యక్ష వారికి నేను చెప్పాలి అధ్యక్ష వారు అన్నారు మరి నేను ఇట్లా చేయాలనుకుంటున్నాను ల్యాండ్ ఎక్విషన్ తర్వాత అక్కడ హెల్త్ టూరిజం స్పోర్ట్స్ స్కిల్స్ ఇంకా చాలా చెప్పారు ఐ వెల్కమ్ ఇట్ సార్ వి వెల్కమ్ ఇట్ సౌత్ తెలంగాణ సౌత్ ఆఫ్ హైదరాబాద్ షుడ్ బి డెవలప్ మై ఫ్రెండ్ హెస్ బీన్ ఫైటింగ్ ఫర్ ఇట్ అక్బర్ వైసీ సాబ్ పహాడీ షరీఫ్ కే పాస్ మామిడిపల్లికి పాస్ బి ఇరాదా ఇరా మన్షా థాపే ఐటీ పార్క్ బనాయ మే రిక్వెస్ట్ కన చాతాం చీఫ్ మినిస్టర్ సాహ్ సే ఆ పహాడీ షరీఫ్ పే కి జరువు కరియు అగర్ మాహేశ్వరం పెవికరియే పాడిషరీఫ్ పేవి కరియే సాప్ మేకవర్ చీఫ్కి అయినా చద్దాం వారు అన్నారు రేపు సబిత గారు రావాలి మీరు కూడా రండి పార్టిసిపేట్ చేయండి ప్రోటోకాల్ పాటిస్తే తప్పకుండా వస్తాం ప్రోటోకాల్ పాటించండి వారిని పిలవండి మేము మీ దగ్గర కూడా వచ్చినాం సార్ ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి వేదిక మీద ఓడిపోయిన వాళ్ళు కింద మాత్రం పరాజితులు వేదిక మీద విజేతలు కింద అంటే తప్పు సరే అది ఈ హౌస్లో అందరికి ఒకటే రకమైన మర్యాద ఉండాలి సవితక్కని పిలవండి ప్రోటోకాల్ పాటించండి స్థానిక శాసనసభ్యురాలు గౌరవం ఇవ్వండి తప్పకుండా వస్తాం ఎందుకు రామ్ సార్ నిర్మాణాత్మక కార్యక్రమాల్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తాం అధ్యక్ష వారన్నారు ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా గురించి అన్నారు ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా గురించి ఐ రిక్వెస్ట్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు ప్లీజ్ నో ద ఫ్యాక్ట్స్ అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా అలాట్ చేసిన దాదాపు నలభై యాభై ఏళ్ళ కిందట సబ్జెక్టు కరెక్షన్ దశాబ్దాల కిందట దాని పర్పస్ నెరవేరిన తర్వాత తప్పకుండా దాన్ని కన్వర్ట్ చేసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది ఆ పర్పస్ ఏదైతే ఇండస్ట్రీ పెట్టారు నడిపారు కొంత కాల పరిమితి కూడా ఇచ్చి ఉంటారు కండిషనల్ అలాట్మెంట్లో అది నెరవేరిన తర్వాత మార్చుకోవచ్చు కానీ ఏ పర్పస్తోనైతే ల్యాండ్ ఎక్వైర్ చేశారో ఆ పర్పస్ నెరవేరకుండా మీరు అక్కడేదో వేరే చేస్తానంటే మాత్రం తప్పకుండా చట్టం అడ్డం వస్తుంది దయచేసి చూసుకోవాలని ముఖ్యమంత్రి గారికి ఐఎమ్ అలర్టింగ్ యూ సర్ ఐ అలర్టింగ్ యూ రెస్ట్ ఇస్ యూవర్స్ తర్వాత మీరు అన్నారు కొన్ని విషయాలు నాకు సూటిగా సమాధానం చెప్పన్నారు సూటిగానే చెప్తున్నారు పెండింగ్ ఏరియర్స్ ఉన్నాయన్నారు ఎస్ పెండింగ్ అరియర్స్ ఉండే రెండు వందల డెబ్బై కోట్లు మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది అది కంటిన్యూటీలో భాగంగా ఇచ్చేస్తామనుకున్నాం ఐదేళ్ల నుంచి కొన్ని పెండింగ్ బకాయిలు ఉన్నాయి అట్లాగే ఇద్దామనుకున్నాం మా ప్రభుత్వం రాలేదు మీ ప్రభుత్వం వచ్చింది గవర్నమెంట్ ఇస్ అ కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ మీరు మేము అధికారంలోకి వచ్చినాడు ఫీజు రీఇంబర్స్మెంట్ బకాయిలు పద్దెనిమిది వందలు ఉండే మేము క్లియర్ చేయలేదా ఇట్స్ కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ మీరు ఉన్నారు రేపు ఇంకోరు వస్తారు ఎల్లు ఇంకోరు వస్తారు కంటిన్యూస్ ఇన్స్టిట్యూషన్ ప్లీజ్ రిమెంబర్ దాట్ మీరు ఇంకో మాట అన్నారు ఫస్ట్ ఇయర్ బతుకమ్మ చీరలు పెట్టినప్పుడు సూరత్ ఏదో స్కామ్ ఆడికి కొనుకొచ్చిందన్నారు ఈ రోజు సెక్రటరీ శైలజ రామయ్య గారు ఉన్నారు వారే ఆ రోజు హ్యాండ్ల్యూమ్స్ డైరెక్టర్గా ఉన్నారు మీరు దయచేసి సమాచారం తెప్పించుకోండి ముఖ్యమంత్రి గారు మీరు అక్కడ ఎవరో స్థానికంగా పొలిటికల్గా ఏదో మా మీద దుగ్ధం ఉన్న వాళ్ళు ఏదో చెప్తే దయచేసి నమ్మి మోసపోకండి ప్లీజ్ గెట్ ద గెట్ ద ఫ్యాక్ట్స్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నేను సూటుగా అడిగిన ప్రశ్న మీరు సిరిసిల్ల చేనేత కార్మికులతోని నేయించలేదు సిరిసిల్ల కార్మికులకు ఇవ్వలేదు పని సూరత్ నుంచి కొనుగోలు చేసిన నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా ఇప్పుడు కూడా నేను ఆ మాట కట్టుబడి ఉన్నా ఈరోజు ఎక్కడైతే సూరత్ నుంచి కొనుగోలు చేసిందో వాటి అన్నిటిని కూడా నేను నిరూపిస్తాను వారు సూరత్ నుంచి కొన్నరా లేదా సమాధానం చెప్పకుండా ఒక అధికారి పేరుని ఇక్కడ వారు ఎందుకంటే అధికారుల పేర్లు ప్రస్తావిస్తే అధికారులు సభలోకి వచ్చి మాట్లాడలేరు అధ్యక్ష అధికారుల పేర్లు తీసుకోవాలన్నా తీసుకోకూడదా తీసుకోవాలంటే స్పీకర్ అనుమతి ముందస్తుగా తీసుకోవాలన్నా లేదా ఈ అంశాలన్నీ గొప్ప గొప్ప చదువులు చదువుకుని ఆయనకు మరి తెలుసో తెలియదో నాకు తెలియదు నేనైతే కొండారెడ్డిపల్లిలో చదువుకున్న తాండ్రలో చదువుకున్న వనపర్తిలో చదువుకున్న హైదరాబాద్లో చదువుకున్న అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నా అధ్యక్ష నేను జెడ్పీహెచ్ఎస్లో చదువుకున్నా నేను గుంటూరు పోలేదు నేనేమో జ్ఞానం కోసం పక్క రాష్ట్రాలకు పోయి చదువుకోలే టెన్ జీవో అప్లై చేసినా ముల్కీ రూల్స్ అప్లై చేసినా ఏ రూల్ అప్లై చేసినా తెలంగాణ ప్రతి ఉద్యోగానికి నాకు అర్హత ఉంది అధ్యక్ష గుంటూరులో చదువుకున్న వాళ్ళకి అర్హత ఉందో లేదో తమరే చెప్పండి అధ్యక్ష